జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని వాడుకొని వదిలేస్తాడో అనడానికి ఈ వార్త ఒక నిదర్శనమాట వాళ్ళు నేను వంశీ అరెస్ట్ మొన్న అరెస్ట్ అయితే నిన్న స్పందించాడు చాలా లేటుగా అందరూ ఇదైపోయిన తర్వాత స్పందిద్దామా స్పందించకుండా ఉందామా అని ఆలోచించి స్పందించకపోతే బాగోదు మన నాయకుల్లోని మన కార్యకర్తల్లోని కాస్త వ్యతిరేకత మొదలవుద్ది దాకా వాడుకొని వదిలేశారా అని చెప్పేసి ఏదో నామకే వాస్తూ ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసాడు దాని సారాంశం ఏంటో కూడా ఒకసారి చదివి వినిపిస్తా వినిపించిన తర్వాత ఈ వార్త ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు సాక్షిలో వచ్చిందే కానీ ఏపీ పత్రికలో రాలా బెంగుళూరు పత్రికలో వచ్చింది మీకు ఏపీ పత్రిక కూడా చూపిస్తా ఫస్ట్ ఈ వార్త చదివి వినిపించిన తర్వాత అధికారం ఉందనే అహంకారమా మీరు చేస్తున్నది అరాచకం అధికార దుర్వినియోగం కాదా ఎక్స్ వేదికగా చంద్రబాబును నిలదీసిన వైఎస్ జగన్ ప్రెస్ మీట్ పెట్టబోయే ఒకటి ఎందుకు మన ట్విట్టర్లోని ఆ ఎక్స్లోని పెద్ద చాట అంతా ఏకంగా చాట అంతా ట్వీట్ చేసాడే దీనికి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించా ఏమని ఖండిస్తాం మేము కూడా చూస్తాం ఏది అరాచకమా అధికార దుర్వినియోగమా నువ్వు మాట్లాడుతున్న వాటి గురించి నీ హయాంలో ఎంతమందిని అరెస్ట్ చేసావు ఏమేం చేసావు గుర్తున్నాయి నీకు అసలు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు కదా నువ్వు చేతినేవో అన్నీ సక్రమమా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏదో నిర్ణయాలు తీసుకుని అరెస్టులు చేస్తే అంటే తప్పు చేస్తుందని వదిలేదుగా వాళ్ళు ఎవడైనా సరే మీరు వ్యక్తుల్ని కిడ్నాప్ చేసేసి చిత్రహింసలు పెట్టేసి చంపేస్తామని చెప్పేసి బెదిరించేస్తే అప్పుడు అందులో చేస్తే చేసేదే అని చెప్పేసి వదిలేస్తారా కేసులు పెట్టుకుంటానే నువ్వు ఎవరిని వదిలేవు అని చెప్పేసి అని ఉంచి నేను వంశీ అరెస్టులో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం భద్రతకు ఎలాంటి సమస్య తలెత్తినా ఈ ప్రభుత్వం అనేది పూర్తి బాధ్యత లేకపోతే నువ్వు తీసుకో డెద్దును వదిలిపోద్ది అరెస్టు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం అంట ఇంకెలా వ్యవహరించాలని అంటున్నాం ఓ పల్లక ఓడి పెట్టేసి డప్పులు పెట్టేసి పల్లకైన పోలతో అలకరించేసి ఆ పల్లకైలో కూర్చోబెట్టి మోసుకొస్తారేంటి అరెస్టులను అరెస్ట్ అయిన తర్వాత అది ఏ వ్యక్తి అయినా సరే పల్లకీలో కూర్చోబెట్టి మోసుకొస్తారా ఎవరినైనా సరే జీప్లో తీసుకురావాల్సిందే కార్లో తీసుకురావాల్సిందే అంత అయినా రెండు కొమ్ములే ఉన్నాయి వంశీకి అత్యంత దారుణం అంట మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిపై డ్రైవర్ని బూతులు తిట్టిన టీడీపీ ఎమ్మెల్యే అది మనందరం చూసుకున్నాను వీడియో కూడా వచ్చింది కావాలని చెప్పేసి కారు అడ్డం పెట్టి ఎంతమంది వెళ్ళి చెప్పినా సరే తీయకుండా ఉంటే అప్పుడు చింతామణిని ప్రభాకర్ గారు వెళ్ళి తిట్టారు తప్పేమో అందరూ ఆ తిట్టాకపోతే ముద్దెట్టుకుంటారా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ అదో ఓపెన్ సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే అక్రమ అరెస్టులు మీ తప్పులన్నీ ప్రజలు తమ డైరీల్లో రికార్డు చేసుకుంటున్నారు వీటిని ఖచ్చితంగా తగిన వీటికి ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించక తప్పదు అబ్బా ప్రజలందరూ తమ డైరీలో రాసుకుంటున్నారు అలా రాసే కదా మనకు పదకొండు వచ్చింది మైండ్లో నేను మాట్లాడుతున్నా సరే ఇది పక్కన పెట్టేస్తే ఇందాక ఏం చెప్పింది ఇది బెంగుళూరు పేపర్ ఇది ఏపీకి సంబంధించింది కాదు ఇదిగో ఇది ఏపీ పత్రిక అన్నమాట సాక్షి ఏపీ ఎడిషను అది బెంగళూరుకి సంబంధించింది ఇందులో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని వేసిన ట్వీట్ కానీ ఏ పేజీలో అయినా సరే ఫ్రంట్ పేజీలోనే కాదు పేపర్ మొత్తం తిరిగేసినా సరే ఎక్కడా కూడా కనబడదు వల్లభు వంశీ అరెస్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి స్పందించినట్టు ఈ ఏపీ పేపర్లో ఎక్కడా స్పందించదు ఎందుకు ప్రచారం చేయలేదు ఇందులో ఎందుకు ప్రచురించలేదు జనం అందరూ చూస్తారో జనం అందరూ చదువుతారు మొఖం తుప్పుకు నుమ్మేస్తారనా అంతే కదా ఏపీ పత్రికలో ముద్రించుకుంటా నువ్వు బెంగళూరు పత్రికలో ఎందుకు ముద్రించావు అని అడుగుతున్నా సేమ్ వార్త కాదు చూడండి ఇక్కడ రాసుకొచ్చారు కదా మార్గదర్శి గురించి ఇదిగో బెంగళూరు పత్రికలో కూడా సేమా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వేసే వార్త ఇది వంశీ అరెస్ట్ అరెస్ట్కి ఖండించినట్టు మరి ఇక్కడ వేయలేదే ఇక్కడ వేయలేదే ఇక్కడ మనం యార్డ్లు వేసుకున్నాం కదా ఇది జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ కంటే మీకు డబ్బులు ఇంపార్టెంటా ప్రకటనలు అసం కానీ జగన్మోహన్ రెడ్డి వార్త తెలియదే ఇక్కడ వేయకపోవడం గల కారణం ఏంటంటే జనం అందరూ మొఖాను తుప్పుకు నుమ్మేసేస్తారు ఇటు వల్లభని వంశీని అరెస్ట్ చేసినా సరే వీడు మళ్ళీ వల్లభీని వంశీని కూడా వెనకేసుకొస్తున్నాడా వీళ్ళలో ఇంక మార్పు రాదని చెప్పేసి అని జనం అందరూ ఖచ్చితంగా ముఖం మీద తుప్పుక్కు నుమ్మేస్తారని ఏపీ పత్రికలో ఆ వార్తను ఎక్కడా ముద్రించలేదు ఎక్కడా కూడా సాక్షిలో కూడా ఒకసారి రెండుసార్లు వచ్చినట్టుందంటే వాళ్ళభీ వంశీ ఆరెస్ట్ని ఖండించారని చెప్పేసింది తర్వాత కూడా వీడియోలు ఉంచేరే డిలీట్ చేసేసారు తెలియదు కానీ నువ్వు ఇక్కడ పత్రికలు ముద్రించుకుంటా బెంగళూరు పత్రికలు ఎందుకు ముందు చెప్పు దానికి సమాధానం ఎందుకు తెలుసు కదా వాళ్ళ వంశీ చేసింది తప్పు మాట్లాడిన విధానం కావచ్చు చేసిన కార్యక్రమాలు కావచ్చు తప్పు అని చెప్పేసి మీకు కూడా తెలుసు కానీ ఏదో ఊరికే స్పందించాలి స్పందించకపోతే బాగోదనే కదా నువ్వు స్పందించింది కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోండి ఇవాళ సాక్షి పత్రికలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వార్త కనిపించదు అది ట్విట్టర్లో ప్రో చేసేడు అది పెద్ద రీచ్ కూడా పోదు తెలియని కూడా తెలియదు ఇది జగన్మోహన్ రెడ్డి విధానం అన్నమాట ఎవరినైనా వాడుకొని వదిలేయడం అనేది ఇదే ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇంకొంతమంది రెచ్చిపోతున్నారు మీరు రెచ్చిపోమాకండి ఇవాళ వల్లభి పరిస్థితి రేపు మీకు కూడా రావచ్చు వాళ్ళు కొని వదిలేసే రకం పెద్ద పట్టించుకునే టైపు కాదు మన అరెస్ట్ అయితే స్పందించడానికి ఇరవై నాలుగు గంటలు పట్టింది నిన్న సాయంత్రం వేసేటి ట్వీటు మన ఉదయం వల్లభై వంశి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న సాయంత్రం వేసేటి ట్వీటు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫోన్ ఉండదు అనుకోండి పక్కన పెట్టేసేయండి వాళ్ళ టీం అయినా సరే ఎప్పుడేసారో నిన్న సాయంత్రం జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఇమీడియట్గా చేయొచ్చు చాలా సందర్భాల్లో ఇమీడియట్గా అప్పటికప్పుడు వేస్తారు కదా కాబట్టి ఇంకా రెచ్చిపోయే కొంతమంది నాయకులకు చిన్న సలహా ఇవాళ వల్లభిని వంశీని ఎలా అయితే వదిలేశారో రేపు మిమ్మల్ని కూడా అలాగే వదిలేస్తారు పైగా సాక్షులు ఏంటంటే నెక్స్ట్ వల్ల నేను వంశీ తర్వాత కొడాలనాడే అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఒక డిబేట్ చేసుకొస్తారు అప్పుడే చూద్దాం అది ఎంతవరకు జరుగుతుంది ఒకవేళ నిజంగా కొడాలి నాని అరెస్ట్ అయితే ఇంకా హ్యాపీ వలాబ్బు నేను వంశీని అరెస్ట్ చేస్తారు బాగుంది హ్యాపీ కొడాలి నాని అరెస్ట్ ఇంకా హ్యాపీ రాష్ట్రానికి పోతే సగం దరిద్రం అని చెప్పేసి అని మేమైతే భావిస్తాం కాబట్టి ఒకసారి సాక్షిలో చూడగలితే నిన్న రాత్రి డేబేట్ అదే కొడాల నాని తర్వాత సారీ వలన వంశీ తర్వాత కొడాల కొడాలని టార్గెట్ వేట మొదలైంది రెడ్ బుక్ రాజ్యాంగం నిన్న బాగున్నాడు దాకా మీరు అధికారంలో ఉన్నప్పుడు బుక్క ఎర్ర ఎర్రబుక్క మడిషి ఎక్కడో పెట్టుకోమనంటే మీరు మాట్లాడిన మాటలే మీరు మాట్లాడిన మాటలే సభల్లోని వేదికలపైన మీ మంత్రుల చేత మీ ఎమ్మెల్యేల చేత నువ్వు మాట్లాడించిందే మడిషి ఇట్టేసుకోమనంటే ఇవాళ పొద్దున్నే ఎర్రబుక్కు రెండ బుక్కు రెండ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి గిల గిళ్లి కుట్టేసుకున్నారే ఎవరు వదిలేశారు మనం మన హద్దుల వరకు ఉండి మన హద్దుల్లో మనం మాట్లాడి అతి పేలాపన పేలకుండా ఉంటే ఇక్కడ దాకా రాదు నీ అండ చూసుకొని నువ్వు వెనకాతలు ఉన్నావు అని చెప్పేసి అని ముఖ్యంగా నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులు సరే మాట్లాడారు మాట్లాడిన దాని గురించి కూడా కాదు ఇప్పుడు అది కాకుండా పార్టీ ఆఫీసర్ ఆఫీసులపై దాడులు దానికి సంబంధించి కేసులు నమోదు అయితే ఎవడైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆయన కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టేసి తీసుకెళ్ళి వైజాగ్లో దాచేస్తారా అంటే వ్యవస్థలు నువ్వు చేతిలో చేసుకుంటారు మీకు అనుకూలంగా మళ్ళీ చేసుకుంటారా అన్నీ ఊసుకొని సైలెంట్గా ఉన్నా సరే ఇక్కడ దాకా వచ్చుండేది కాదేమో ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు అది అలా కోర్టులో సాగుతూ ఉండేది నడుపుతూ ఉండేది చేతులారా చేసుకోలేదా అసలు తన పని కేసే లేకుండా చేసుకుందాం అనుకున్నాడు ఆల్రెడీ ముందస్తు బయ్యులు ఉంది అసలు కేసే లేకుండా చేసుకున్నాము కేసు పెట్టిన అరెస్ట్ చేసి తీసుకొచ్చేసి కోర్టు తీసుకెళ్ళిపోయి అది కారులోనే కోర్టుకి తీసుకెళ్ళి అతని చేత వాంగ్మోన్ ఇప్పించే ఊరుకుంటారా తెలియదా అలాంటి యాసలు వేసి ముందు రాదాయి మరి ఇచ్చినోడు ఎవరో ఎవడో తెలియదు కానీ సలహా ఇలాంటి సత్సలహాలు వాళ్ళు ఏవైంది చేయలుకోవాలి